ప్రముఖ heroine Rashmika Mandanna deep fake వీడియోను రూపొందించిన వ్యక్తిని ఢిల్లీ పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. అయితే ఆ వ్యక్తిని అరెస్ట్ చేసింది ఏపీలో అన్న విషయం తాజాగా వెల్లడైంది. నిందితుడిని ఇమని నవీన్ గా గుర్తించారు పోలీసులు. ఇరవై నాలుగేళ్ల నవీన్ గుంటూరు జిల్లాకు చెందిన వ్యక్తి. అసభ్యకర రీతిలో రష్మిక డీప్ ఫేక్ వీడియో రూపొందించి ఆ వీడియోను సోషల్ మీడియా వేదికల్లో అప్లోడ్ చేసింది నవీనే అని వెల్లడైంది. ఈ కేసు విచారణలో భాగంగా డీప్ ఫేక్ వీడియోలతో సంబంధం ఉందని భావించిన ఐదు వందలకి పైగా సోషల్ మీడియా అకౌంట్లను పరిశీలించామని ఢిల్లీ డీసీపీ హేమంత్ తివారీ వెల్లడించారు. పక్కా ఆధారాల ప్రకారం ఏపీలోని గుంటూరు జిల్లాకు చేరుకుని నిందితుడు నవీన్ ఆచూకీని కనుగొన్నామని తెలిపారు. అతడు తన నేరాన్ని ఒప్పుకున్నాడని డీసీపీ పేర్కొన్నారు. విచారణలో నవీన్ తాను రష్మికకు పెద్ద అభిమానిని చెప్పాడని, ఆమె పేరిట ఫ్యాన్ పేజీలు క్రియేట్ చేసి నిర్వహిస్తున్నట్లు తెలిపాడని వివరించారు. మరో ఇద్దరు సెలబ్రిటీల పేరిట కూడా నవీన్ ఫ్యాన్ పేజీలు క్రియేట్ చేసి నిర్వహిస్తున్నాడని డీసీపీ మీడియా సందర్భంగా తెలిపారు.